జై శ్రీమన్నారాయణ. ఈ లోకంలో కర్మలలో కొన్ని నిషిద్ధ కర్మలుంటాయి, విడిచిపెట్టాల్సిన కర్మలు, వాటిని విడిచిపెట్టే తీరాలి. కొన్ని ఆచరించాల్సిన విధులు, వాటిని ఆచరించే తీరాలి. కానీ ఆ ఆచరించటంలో కూడా అవి మనల్ని అంటుకోకుండా ఆచరించాలి. అది యోగం అంటే. అలాంటి యోగం కలిగిన వాడు ఆంజనేయ స్వామి కనుక ఈయన వెడుతున్నప్పుడు కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనే అరిషడ్వర్గములు ఆరుగురు శత్రువులు ఉన్నారు. ఈ ఆరుగురు శత్రువులను జయించినవాడు కనుక శత్రుకర్షణ అంటాడు వాల్మీకి భగవానుడు. శత్రుకర్షణ అంటే శత్రువులందరినీ కూడా నాశనం చేయగలిగినవాడు అని అర్థం. ఈ ఆరుగురు శత్రువులను ఆంజనేయ స్వామి ఎలా నశింపజేశాడో చూద్దాం.